ఒక రాజు తన మంత్రితో కలిసి అడవిలోకి వేటకు వెళుతూ మంత్రితో ఇలా అంటాడు. రాత్రి కాయలు కోస్తుంటే నా వేలు తెగింది మంత్రి, చూడు అని చూపిస్తాడు. అప్పుడు మంత్రి అంతా మన మంచికే ప్రభు అని అంటాడు. అరే, నేను రాజుగారిని, నా వేలు తెగిందని చెప్తే అంతా మన మంచికే అంటాడేందని చెప్పేసి రాజుగారికి కోపం వచ్చేసి భటులను పిలిపించి ఆ మంత్రి గారిని చెరసాల్లో వేయమని చెప్తారు. ఆ మంత్రి గారిని చెరసాల్లో వేసిన తర్వాత ఈయన అడవిలోకి వేటకు బయలుదేరి వెళ్తాడు. అక్కడ అడవిలోని ఆటవిక తెగవారు కాళికాదేవి అమ్మవారికి ఈ రాజును బలివ్వాలని చెప్పి బంధించి తీసుకెళ్లి కాళికాదేవి అమ్మవారి ముందల నిలబెడతారు. కానీ ఈయన వేలికి గాయమై ఉండటం చూసి ఈయన బలికి అనర్హుడు అని చెప్పేసి తిరిగి వదిలిపెట్టేస్తారు. హుటాహుటున రాజ్యానికి వచ్చేసి మంత్రిని చెరసాల నుంచి పిలిపించి, నువ్వు చెప్పింది నిజమేనయ్యా, అంతా మన మంచికే, నాకు ఈ వేలు గాయం అవటం వలన నన్ను బలి ఇవ్వలేదు అక్కడ, అందుకని నేను బ్రతికిపోయాను. మరి నేను నిన్ను చెరసాలలో వేపించాను కదా, మరి నీకెట్లా మంచి జరిగింది అని అడుగుతాడు. స్వామి, నేను గనక మీతో పాటు వచ్చినట్లయితే మిమ్మల్ని కాకుండా నన్ను బలిచ్చేవారు, నేను చనిపోయి ఉండేవాడిని. సో అలా జరగకుండా నేను చెరసాల్లో ఉండటం వల్లనే కదా నేను బ్రతికి ఉన్నాను. ఏదే జరిగినా అంతా మన మంచికే. మనకు జరిగిన చెడులో కూడా మంచిని వెతకడం అనేది ఉత్తమం.